వ్యాలంటైన్స్ డే రోజున కాలేజ్లో ఈవెంట్ చేస్తూ ఉంటారు. రకరకాల కాలేజెస్ నుండి వచ్చిన జంటలందరూ కూడా అందులో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇకప్పుడు చామంతి మాత్రం డల్గా ఒక చోట నిలబడి ఉండడంతో అప్పుడు అక్కడున్న యాంకర్ బెలూన్ విసిరేసి, ఈ బెలూన్ మీలో ఏ జంట అయితే పట్టుకుంటారో ఆ జంట విన్ అయినట్టని, వాళ్ళ ప్రేమను ఎట్టి పరిస్థితులను వదులుకోకూడదని చెప్పి ఆ జంటకు గట్టి నమ్మకం ఉంటుందని, చివరి వరకు వాళ్ళ ప్రేమ కోసం పోరాడతారని యాంకర్ చెప్పడంతో అక్కడున్న ప్రేమికులు అందరూ కూడా ఆ బెలూన్ని పట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఇకప్పుడు చామంతి మాత్రం డల్గా ఒక చోట నిలబడి చూస్తూ ఉంటుంది. చామంతి పద, మనం కూడా వెళ్ళి బెలూన్ పట్టుకుందాం అని చెప్పి గుణ అంటూ ఉంటాడు. ఇంట్రెస్ట్ లేనట్టుగా చామంతి అలాగే ఉండిపోతుంది. ఇక దాంతో చూడు, మనం కనీసం ఒక్క కాంపిటీషన్లో అయినా గెలవాలి, బెస్ట్ జంట అనిపించుకోవాలి. నువ్వు కనుక ఇప్పుడు పార్టిసిపేట్ చేయకపోతే అక్కడ మా నాన్న ఇబ్బంది పడతాడు, మా నాన్నతో పాటు జైల్లో ఉన్న మీ నాన్న కూడా ఇబ్బంది పడతాడు. చెప్పిందంతా గుర్తుంది కదా, పద మర్యాదగా పార్టిసిపేట్ చేయడానికి రా అని చెప్పి గుణ చామంతిని లాక్కొస్తూ ఉంటాడు. మరోవైపు నిషా ప్రేమ్తో, చూడు ప్రేమ్, వాళ్ళిద్దరూ ఎలా పార్టిసిపేట్ చేస్తున్నారో, ఆ చామంతి కూడా గుణతో కలిసి బెలూన్ పట్టుకోవడానికి ఎలా ట్రై చేస్తుందో చూడు, నువ్వు కూడా పద ప్రేమ్, మనమిద్దరం కలిసి బెలూన్ని క్యాచ్ చేద్దామని చెప్పి బెస్ట్ జంట అనిపించుకుందామని నిషా కావాలని ప్రేమ్ని బలవంతంగా లాక్కొస్తుంది. ఇక దాంతో ప్రేమ్ కూడా నిషా చెప్పిందని పార్టిసిపేట్ చేయడానికి వస్తాడు. కానీ మనసులో మాత్రం, దేవుడా, ఈ నిషా చెప్పిందని కాదు ఈ గేమ్లో నేను పార్టిసిపేట్ చేసేది, నా ప్రేమను కూడా పట్టుదలతో ఇలాగే సాధిస్తానన్న గట్టి నమ్మకం కోసమే నేను ఇలా పార్టిసిపేట్ చేస్తున్నానని చెప్పి ప్రేమ్ ఎలాగైనా ఆ బెలూన్ని పట్టుకోవాలని ట్రై చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడు యాంకర్ కూడా అందరినీ ఎంకరేజ్ చేస్తూ, కమాన్ కమాన్, ఎవరైతే ఆ బెలూన్ని పట్టుకుంటారో వాళ్ళ ప్రేమ ఓడిపోదు, ఖచ్చితంగా వాళ్ళు ప్రేమలో విజయం సాధిస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆ మాట వినగానే చామంతి కూడా బెలూన్ని పట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఆ బెలూన్ని ప్రేమ్ చామంతి ఇద్దరూ కలిసి పట్టుకుంటారు. దాంతో అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. యాంకర్, వావ్, బెలూన్ని వీళ్ళే పట్టుకున్నారు కాబట్టి వీళ్ళదే బెస్ట్ జంట అని చెప్పి మైక్లో అనౌన్స్ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో చామంతి ప్రేమ్ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఏ యాంకర్, నీకేమైనా పిచ్చి పట్టిందా? ప్రేమ్ నాకు కాబోయే హస్బెండ్, గుణ తనకు కాబోయే హస్బెండ్, వీళ్ళిద్దరిని పట్టుకొని బెస్ట్ జంట అంటావేంటి అని అంటూ ఉంటే, ఇందాకటి నుండి నేను వీళ్ళని గమనిస్తూనే ఉన్నాను, అన్ని గేమ్స్లో కూడా వీళ్ళే విన్ అవుతున్నారు, వీళ్ళే బెస్ట్ జంట అనిపించుకుంటున్నారు, ఇన్ఫ్యాక్ట్ చూడటానికి కూడా వాళ్ళే బెస్ట్ జంటలాగా అనిపిస్తున్నారు.
మీరు ఏమన్నా అనుకోండి, నో ప్రాబ్లం, నా వరకు మాత్రం వీళ్ళదే బెస్ట్ జంట అని చెప్పి యాంకర్ అంటూ ఉంటే నిషాకు గుణకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. చివరగా ఫేస్కి మాస్క్ పెట్టుకొని మీరంతా కూడా డ్యాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలి. హాఫ్ అన్ అవర్ వరకు మ్యూజిక్ని ప్లే చేస్తూనే ఉంటాము. ఈ హాఫ్ అన్ అవర్ పాటు ఎవరైతే తమ పార్ట్నర్తో డ్యాన్స్ చేస్తారో కొంచెం కూడా అలసిపోకుండా, డ్యాన్స్ ఆపకుండా, కింద పడకుండా పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళే విన్ అయినట్టు. చివరి వరకు ఉన్న కపుల్స్కి ఒక బెస్ట్ అవార్డు ఇస్తామని చెప్పి అక్కడున్న యాంకర్ అంటూ ఉంటుంది. ఇక దాంతో నిషా, ప్రేమ్ ఎలాగైనా ఈ చివరి రౌండ్లో అయినా మనం గెలవాలి, మాస్క్ పెట్టుకో ప్రేమ్ అని చెప్పి ప్రేమ్కి మాస్క్ తీసుకొచ్చి ఇస్తుంది. ఇక అప్పుడు గుణ చామంతితో, చామంతి రా చామంతి, మనం కూడా డ్యాన్స్ చేద్దామని చెప్పి చామంతిని మాస్క్ పెట్టుకోమని అంటాడు. లేదు నాకు డ్యాన్స్ రాదు అని చామంతి అంటూ ఉంటుంది. నీకు డ్యాన్స్ వచ్చని నాకు తెలుసు, మర్యాదగా వస్తావా రావా, లేకపోతే రమాదేవి గారికి ఫోన్ చేసి చెప్పమంటావా అని గుణ బెదిరిస్తూ ఉంటాడు. ఇక దాంతో చామంతి తనకు ఇష్టం లేనప్పటికీ మొహానికి మాస్క్ పెట్టుకొని గుణతో డ్యాన్స్ చేయడానికి వస్తుంది. మనమిద్దరమే బెస్ట్ డ్యాన్స్ పేరు అనిపించుకోవాలి, రా చామంతి డ్యాన్స్ చేద్దామని చెప్పి గుణ చామంతితో డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. మరోవైపు నిషా ప్రేమ్ ఇద్దరు కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇకప్పుడు ప్రేమ్ చామంతి ఇద్దరు కూడా ఎంతో ప్రేమగా ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అలా గుణ నడుం మీద చేయి వేయడంతో ఒక్కసారిగా చామంతి గుణాన్ని తోసేస్తుంది. దాంతో గుణ కింద పడిపోతాడు. ఇక అప్పుడు ప్రేమ్ చామంతికి దగ్గరగా వచ్చి, ప్రేమ మనసులో ఉంటే ఇలా ఉంటుంది, లేకపోతే వాడిలా ఉంటుంది, ఇప్పటికైనా నిజాన్ని నమ్మడం మొదలుపెట్టుచాం అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. తనతో కలిసి డ్యాన్స్ చేయమని చెయ్యి చాచడంతో ఇక అప్పుడు చామంతి ప్రేమ్ చెయ్యి పట్టుకుని తన కళ్ళలోకి చూస్తూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. అలా చామంతి ప్రేమ్ చెయ్యి పట్టుకుని డ్యాన్స్ చేస్తూ ఉంటే నిషాకి గుణకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక వెంటనే వాళ్ళని ఆపడం కోసం అని చెప్పి నిషా గుణ ఇద్దరూ కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. నిషా ప్రేమ్ చేయి పట్టుకొని లాగాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో ప్రేమ్ మాత్రం నిషాని తోసేస్తాడు. చామంతితో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటాడు.
ఇంతలో బజరంగ్ దళ్ కార్యకర్తలు అటువైపుగా వస్తూ ఉంటారు. అక్కడ వ్యాలంటైన్స్ డేకి ఈవెంట్ జరుగుతుందన్న విషయం వాళ్ళు తెలుసుకుని అక్కడికి వచ్చి జంటలకు పెళ్ళిళ్ళు చేయాలని అనుకుంటూ ఉండగా అక్కడున్న ప్రేమికులందరూ కూడా వాళ్ళని చూసి పారిపోతూ ఉంటారు. ప్రేమ్ త్వరగా రా ప్రేమ్, అందరూ వెళ్ళిపోతున్నారు అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. గుణ కూడా చామంతితో, చామంతి పద, వెంటనే మనం ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, వాళ్ళు కనుక చూసారంటే ఇక్కడే పెళ్ళిళ్ళు చేసేస్తారు అని చెప్పి అంటూ ఉంటే చామంతి ప్రేమ్ మాత్రం ఎవరిని పట్టించుకోకుండా లోకాన్ని మైమర్చిపోయి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంతలో బజరంగ్ దళ కార్యకర్తలు అక్కడికి వస్తారు. ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి, రే వాళ్ళు పారిపోతున్నారు పట్టుకొనిరా అని చెప్పి పారిపోతున్న ప్రేమికుల్ని పట్టుకోమని చెబుతూ ఉంటారు. ఇక ఇద్దరు కార్యకర్తలు అక్కడికి వచ్చేసరికి ప్రేమ్ చామంతి ఇద్దరు డ్యాన్స్ చేస్తూ ఉంటే అప్పుడు అక్కడ వాళ్ళు ప్లే అవుతున్న మ్యూజిక్ని ఆపేస్తారు. ప్రేమ్ చామంతి ఇద్దరు ఒక్కసారిగా డ్యాన్స్ చేయడం ఆపేస్తారు. చుట్టూ చూసేసరికి అక్కడ బజరంగ్ దళ్ కార్యకర్తలు ఉంటారు. ఏంటి మీ ఇద్దరు ప్రేమికుల? ప్రేమించుకోవడం తప్పు కాదు, కానీ ఈ రోజుల్లో ప్రేమ పేరుతో ఎంతోమంది తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అందుకే మేము నిజంగా ప్రేమించుకున్న జంటలకు పెళ్ళిళ్ళు చేస్తున్నాము, పెళ్ళి తర్వాత కూడా ప్రేమించుకోవచ్చు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. బాబు నువ్వు నిజంగా నువ్వు ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నావా అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటే అవునని ప్రేమ్ అంటూ ఉంటాడు. ఇదిగో ఇప్పుడే ఆ అమ్మాయి మెడలో తాళి కట్టు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే ప్రేమ్ సంతోషంగా ఆ తాళి పట్టుకొని నిలబడి ఉంటాడు. వీళ్లకు మీరు పెళ్లి చేయడం ఏంటి అని నిషా అంటూ ఉంటుంది. ఏమైందమ్మా, వాళ్ళిద్దరూ ప్రేమికులే కదా, మీ ఇద్దరికీ కూడా పెళ్లి చేస్తాము, కాసేపు వెయిట్ చేయండి, వీళ్ళ తర్వాత నెక్స్ట్ మీరే అని చెప్పి గుణ నిషాలను కూడా అక్కడ నిలబడి వెళ్ళనివ్వకుండా గట్టిగా పట్టుకుంటారు. మీకేమైనా మతిపోయిందా? ఈ ప్రేమ్ నాకు కాబోయే భర్త, నాకు ప్రేమ్కి ఎంగేజ్మెంట్ అయింది, అలాగే ఈ చామంతికి గుణకి ఎంగేజ్మెంట్ అయింది, మీకు కావాలంటే వీళ్ళిద్దరికీ పెళ్లి చేసేయండి, అంతేకాని ప్రేమ్కి చామంతికి పెళ్లి చేయడం ఏంటి అని నిషా అంటూ ఉంటే అదంతా మాకు తెలీదు, మేము వచ్చేసరికి నిజమైన ప్రేమికుల్లాగా డ్యాన్స్ చేస్తూ వీళ్ళిద్దరే ఈ లోకాన్ని మైమర్చిపోయారు, కాబట్టి వీళ్ళకే మేము పెళ్లి చేస్తాము అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక నిషా గుణ ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా ప్రేమ్కి చామంతికి బజరంగ్ దళ్ కార్యకర్తలు పెళ్లి చేస్తూ ఉంటారు. ఇకప్పుడు ప్రేమ్ ఎంతో సంతోషంగా ఈ విధంగా అయినా చామంతి నాదవుతుందని చెప్పి సంతోషంగా చామంతి మెడలో తాళి కట్టేస్తాడు.
జీవితాంతం సంతోషంగా ఉండండి అమ్మా అని చెప్పి వాళ్ళు ప్రేమ్ని చామంతిని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక ఇంతలో ఇదంతా కూడా న్యూస్ ఛానల్స్లో వస్తూ ఉంటుంది. ప్రేమ్కి చామంతికి పెళ్లి జరిగినట్టుగా న్యూస్ ఛానల్స్లో వస్తూ ఉండడంతో రమాదేవి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరోవైపు ఏయ్ నువ్వు కూడా ఆ అమ్మాయి మెడలో తాళి కట్టవయ్యా అని చెప్పి వాళ్ళు గుణ చేతికి తాళిస్తారు. నేను తన మెడలో తాళి కట్టడం ఏంటి, తను కేవలం నాకు ఫ్రెండ్ మాత్రమే, మేం లవర్స్ కాదు అని గుణ అంటూ ఉంటాడు. దొరికిపోయిన తర్వాత అందరూ ఇలా బుక్కాయించే వాళ్ళే, మర్యాదగా తాళి కట్టు అని వాళ్ళు అంటూ ఉంటారు. ఇక దాంతో చేసేదేం లేక గుణ, సారీ నిషా, ఇప్పుడు కనుక నేను తాళి కట్టకపోతే వాళ్ళు నన్ను బతకనిచ్చేలా లేరు అని చెప్పి నిషా మెడలో గుణ తాళి కట్టేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.